tollywood నుంచి నెక్స్ట్ రాబోతున్న మోస్ట్ బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా అది అఖండ 2 చెప్పాలి. నందమూరి బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో రాబోతున్న సినిమా ఇది. అఖండ ఏ రేంజ్లో హిట్ అయిందో తెలిసిందే కదా. ఇప్పుడు అంతకు మించి అఖండ 2 తాండవం అనే ట్యాగ్లైన్తో రాబోతోంది. ఈసారి అఖండ పాత్రని బోయపాటి నెక్స్ట్ లెవెల్లో చిత్రీకరించబోతున్నారు. ఇప్పటికే కొంత శాంపిల్ చూపించారు. సో ఆ శాంపిల్తోనే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో మనకు అర్థమైంది. రీసెంట్గా అఖండ 2 నుంచి ఓ చిన్న టీజర్ని వదిలారు. అది బాలయ్య అఖండ రూపంలో ఏ రేంజ్లో మ్యాజిక్ చేస్తాడనేది చూపించారు. ఇక ఈరోజు సాయంత్రం అఖండ 2 నుంచి మరో టీజర్ని రిలీజ్ చేశారు. దాదాపు 57 సెకండ్ల టీజర్ ఇది. సో ఈ టీజర్లో బాలయ్య ఇంకో వేరియేషన్ చూపించారు. అంటే అఖండ 2లో దాదాపు 2 వేరియేషన్స్ చూపించబోతున్నారు. అంటే ఇది డ్యూయల్ రోల్ అనమాట. అఖండలో ఎలాగో డ్యూయల్ రోల్ అనే విషయం అందరికీ తెలిసిందే. దానికి కంటిన్యూటీ ఇది కాబట్టి అఖండ 2లో కూడా డ్యూయల్ రోలే ఉండబోతోంది. ఈసారి బాలయ్యని ఎమ్మెల్యే పాత్రలో బోయపాటి చూపించబోతున్నారు. అది కూడా రియల్ లైఫ్లో బాలయ్య హిందూపూర్ ఎమ్మెల్యే అనే విషయం అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు ఆ రియల్ లైఫ్ని బోయపాటి రియల్ లైఫ్లో చూపించబోతున్నాడు. అవును, అఖండ 2లో బాలయ్య హిందూపురం ఎమ్మెల్యే మురళీకృష్ణ అనే పాత్రలో కనిపిస్తారట. ఈ న్యూస్తో ఇప్పటికే బాలయ్య ఫ్యాన్స్ అయితే ఉర్రూతలూగిపోతున్నారు. రియల్ లైఫ్లో ఎమ్మెల్యేగా బాలయ్య చేసిన మంచితనాన్ని సినిమాలో ఏమైనా బోయపాటి చూపిస్తాడా, అందుకే ఇలా హిందూపూర్ ఎమ్మెల్యే పాత్రని డిజైన్ చేశాడా అనే ఊహాగానాలు కూడా పెరిగిపోయాయి. అయితే ఈ ఎమ్మెల్యే పాత్ర తాలూకు సంబంధించిన టీజర్ని తాజాగా రిలీజ్ చేశారు. ఇక ఈ టీజర్లో అయితే ఎమ్మెల్యే పాత్రలో బాలయ్య అదరగొట్టేశాడు. జస్ట్ 57 సెకండ్స్ ఉన్న ఈ గ్లిమ్స్లో బాలయ్య ఫైట్ సీక్వెన్స్తో పాటు ఓ భారీ డైలాగ్ కూడా చూపించారు. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, దేనికి నవ్వుతానో దేనికి నరుకుతానో నీ ఊహకు కూడా అందదు నా కొడక అంటూ బాలయ్య ఎప్పటిలాగే చెప్పే మాస్ డైలాగ్ని ఇప్పుడు అఖండ 2లో కూడా చూపించారు. సో ఈ డైలాగ్తో బాలయ్య రెండో పాత్రను కూడా నెక్స్ట్ లెవెల్లో బోయపాటి ప్రజెంట్ చేయబోతున్నారనే విషయం మనకు అర్థమవుతోంది. నిజానికి అఖండలో బాలయ్య అఖండ పాత్రే హైలైట్ అయింది. రెండో పాత్రని బోయపాటి అంతంత మాత్రంగానే చూపించాడు. కానీ ఇప్పుడు పార్ట్ 2లో అలా కాదు, రెండు పాత్రలను నెక్స్ట్ లెవెల్లో ప్రజెంట్ చేయబోతున్నారు. ఏది తక్కువ కాకుండా చూసుకోబోతున్నాడు. ఎందుకంటే తాజాగా ఎమ్మెల్యే పాత్రలో బాలయ్య చెప్పిన డైలాగ్ కానీ ఆ సెటప్ కానీ చూస్తుంటే అటు అఖండ పాత్రతో పాటు ఇటు ఎమ్మెల్యే పాత్ర కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందనే విషయం అర్థమైపోయింది. సో బోయపాటి ఈసారి అఖండ తాండవంతో పాటు ఎమ్మెల్యేగా బాలకృష్ణ విశ్వరూపాన్ని కూడా చూపించబోతున్నాడు అన్నమాట. అఖండ సినిమా రీజనల్ మూవీగానే రిలీజ్ అయింది. కానీ అఖండ 2 ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతోంది. ఈసారి బాలయ్య పాన్ ఇండియా లెవెల్లో రచ్చ చేయబోతున్నాడు. అంతేకాదు, అఖండతోనే మన బాలయ్య గారు పాన్ ఇండియా మార్కెట్లోకి అడుగుపెట్టబోతున్నారు. ముఖ్యంగా నార్త్ ఆడియన్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టుకొని మరీ సొంతంగా బాలయ్య హిందీలో డబ్బింగ్ చెప్తున్నారు అఖండ 2 కోసం. ఇప్పటికే డబ్బింగ్ కూడా అయిపోయింది. దీంతో అఖండ 2 ఖచ్చితంగా బాలయ్య కెరీర్లో ఓ మైల్ స్టోన్ movie అవబోతోంది. ఇప్పటికే ఎక్స్పెక్టేషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఇప్పుడు తాజాగా రిలీజ్ చేసిన ఈ 57 సెకండ్ల నిడివి ఉన్న గ్లిమ్స్ అయితే ఆ ఎక్స్పెక్టేషన్స్ని పీక్స్కి చేర్చిందని చెప్పాలి. ఇటు అఖండ పాత్ర, అటు ఎమ్మెల్యే పాత్ర, ఈ రెండు పాత్రలతో బోయపాటి సృష్టించే విధ్వంసం కోసం బాలయ్య ఫ్యాన్స్ అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. డిసెంబర్ 5న అఖండ 2 థియేటర్స్లో వరల్డ్ వైడ్గా, అది కూడా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ కాబోతోంది. సో ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ movie పాన్ ఇండియా రేంజ్లో రికార్డులు కొల్లగొడుతుందని ఫ్యాన్స్ అప్పటి నుంచే అంచనాలు పెట్టుకుంటున్నారు. మరి అఖండ 2 బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో చూడాలి.